మానవ సేవే మాధవ సేవ అనే నానుడితో సమాజంలోని ప్రతి ఒక్కరూ పేదవారికి సహాయం చేయాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం పాల్వంచ మండల పరిధిలోని తొగ్గూడెం గ్రామంలో జనహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ బేరా శ్రీలక్ష్మి నాయకత్వంలో చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని ముప్పై కుటుంబాలకు రగ్గులు, దుప్పట్లు పంపిణీ చేశారు. మానవ సేవే మాధవ సేవ అనే నానుడితో సమాజంలోని ప్రతి ఒక్కరూ పేదవారికి సహాయం చేయాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం పాల్వంచ మండల పరిధిలోని తొగ్గూడెం గ్రామంలో జనహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ బేరా శ్రీలక్ష్మి నాయకత్వంలో చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని ముప్పై కుటుంబాలకు రగ్గులు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్వాల వాటిని పంపిణీ చేసి మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్నారు. పేదవారికి తగినంత సాయం చేస్తే భగవంతుడు దీవిస్తాడని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు సునీల్, గ్రామస్తులు సోడె సతీష్, కీసర రామ్మూర్తి, భూక్యా గిరిప్రసాద్, మాజీ ఉప సర్పంచ్ శ్రీను, చింతల చెరువు రమేష్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.